Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేము ఇండియా నుంచి రాగానే వింటర్ అనమాట ఇక్కడ, అప్పుడు తీసిన వీడియో ఇది. ఎప్పుడు సాషా డోర్స్ వైపే చూసేదనమాట, బయటికి వెళ్ళాలని చెప్పేది. బ్యాక్ డోర్ ఫ్రంట్ డోర్ దగ్గరే most of the time time spend చేసేది అనమాట. ఇండియాలో బయట ఆడుకోవటం అలవాటై. ఇక్కడ చూడండి, బయటికి చూస్తూ ఆడుకుంటుంది. మా మోస్ట్ ఆఫ్ the days ఇలాగే గడిచాయన్నమాట. నేను వెంటనే వర్క్ స్టార్ట్ చేయలేదు అందుకనే.
Snow storm పడిందమ్మా చూడు, అందరు క్లీన్ చేసుకోవాలి. మన విండో హైట్ అయిపోయింది, ఫోర్ ఫైవ్ స్టెప్స్ అన్నీ కవర్ అయిపోయాయి, కారు కూడా మునిగిపోతున్నాయి చూసావా? మనం క్లీన్ చేసుకోకపోతే బయటకు వెళ్ళలేం కదా. క్లీన్ చేస్తున్నారు నాన్న. నువ్వు బయటకు వెళ్తావా? కాఫీ షాప్కి వెళ్తావా నువ్వు?
ఇక్కడ మా హస్బెండ్ మేము బయటకు వెళ్ళడానికి స్టెప్స్ నుంచి స్టార్ట్ చేశారన్నమాట క్లీనింగ్. అసలు మరీ ఎక్కువ పడిపోయింది ఆ టూ డేస్ అయితే, అస్సలు బయటికి వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. ఇక్కడ సాషా వాళ్ళ నాన్నని పిలుస్తుంది, బయట ఉండి ఏం చేస్తున్నారు, చల్లగా ఉంది లోపలికి రమ్మంటుంది ఏంటో దాని భాషలో. చాలా ఎక్కువ స్నో ఉండిపోయింది కదా, సో క్లీన్ చేస్తుంటే చూస్తుంది. దానికి కూడా అసలు బయటికి వెళ్ళాలని ఉంది కానీ ఈ స్నోలో వింటర్ కోట్ వేసి అదంతా కష్టం కదా, అండ్ ఎక్కువసేపు ఉంటే సేఫ్ కూడా కాదని పంపించట్లేదు. ఈ విండోలోంచి చూసే ఎంజాయ్ చేస్తుంది అనమాట.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకున్నాను, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా స్నో క్లీన్ చేస్తారు. కొంతమంది హ్యాండ్తో షవల్ చేస్తారు, కొంతమంది పెయిడ్ సర్వీస్ పెట్టుకుంటారు అనమాట. ఇట్లా స్నో క్లీనర్ వాళ్ళు వచ్చి ఇంటి ముందు వాళ్ళు అంతా క్లీన్ చేస్తారు. కొంతమంది ఏమో ఇట్లా మెషిన్తో క్లీన్ చేసుకుంటారు, లేకపోతే హ్యాండ్తో షవల్ చేసుకోవడమే. అండ్ స్నోలో గేమ్స్ కూడా ఉంటాయి, సో ఇలా స్కేటింగ్, ట్యూబింగ్ అవి చేస్తుంటారు అనమాట. నాన్ననా నాన్న స్నో క్లీన్ చేస్తుండా?
బయటికి పిలిస్తే వినిపించదు కదా, సో విండో కొట్టాలని ట్రిక్ తెలుసుకుంది. విండోని కొడుతూనే ఉంది వాళ్ళ నాన్న చూసే వరకు.
స్నో ఉంటే ఏం కాదు కానీ ఇట్లా బ్లాక్ ఐస్ ఫామ్ అవుతుంది అనమాట స్నో ఎక్కువ పడ్డప్పుడు, అది కొంచెం డేంజర్. అండ్ స్నోలో పిల్లలు ఇలాగా స్నోమన్ చేసి ఆడుకుంటారు అనమాట, చాలా ఎంజాయ్ చేస్తారు. సాషాతో చేయించాలనుకున్నాను కానీ అసలు చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కుదరలేదు. మేబీ నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను.
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ చాలా ఎక్కువ స్నో ఉంది. మేము సాషా చిన్నగా ఉన్నప్పుడు అస్సలు ఇబ్బంది పడలేదు. అండ్ మా అత్తమ్మ మామయ్య కూడా ఇక్కడే ఉన్నారనమాట. మేము చాలా సార్లు వాకింగ్కి వెళ్ళే వాళ్ళం ఈ టైంలో, బట్ కంపారిటివ్గా ఈసారి చాలా ఎక్కువ స్నో ఉంది. లక్కీలీ పేరెంట్స్ ఉన్నప్పుడు మరీ ఇంత లేదు కాబట్టి వాళ్ళకి ఏం అనిపించలేదు. ఈ రేంజ్లో ఉంటే ముందే వాళ్ళకి ఎవరు ఉండరు, బోర్ కొడుతుంది మాట్లాడకుండా. అండ్ ఈ స్నో అది చూస్తే ఇంకా డిప్రెషన్ వచ్చేస్తుంది. It's good that ఇంత ఎక్కువ స్నో లాస్ట్ ఇయర్ లేదు. చూడండి, క్లీన్ చేస్తూ చేస్తూనే నైట్ టైం అయిపోయింది. అండ్ ఇంత ఎక్కువ స్నో పడడం వల్ల చాలా ఇన్సిడెంట్స్ కూడా అయ్యాయన్నమాట. కొన్ని కార్లు స్నోలో కవర్ అయిపోయాయి. ఒక అతను కార్లో కూర్చొని ఏదో గ్యాస్ లీక్ అవ్వడం వల్ల అందులోనే ఉండిపోతే కంటిన్యూస్గా స్నో పడి కవర్ అయిపోయి చనిపోయారనమాట. ఇంకొక అమ్మాయి ఏమో స్నో క్లీన్ చేస్తుంటే ఆ ట్రక్లోనే స్నోలో పడిపోయి వెళ్ళిపోయిందంట. So it's not safe. చూడ్డానికి బాగానే ఉంటుంది, రీల్స్ చేసుకోవడానికి బాగుంటుంది, కానీ స్నోతో ఉండే కష్టాలు కూడా అసలు చెప్పలేము. ఫైనల్గా క్లీన్ చేస్తూనే నైట్ టైం అయిపోయింది. సాషాకి ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టాను. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ నైట్ టెన్ అయిపోయింది. మా బయటికి వెళ్ళే ప్లాన్స్ కూడా క్యాన్సిల్ అయిపోయి మా హస్బెండ్ ఓపిక అయిపోయింది అనమాట. ఇంకా డిన్నర్ తినేసి పడుకోవాలి. ఈ క్లీన్ చేస్తున్నప్పుడే మళ్ళీ స్నో పడడం స్టార్ట్ అయింది. అసలు ఎంట్రన్స్ కూడా మొత్తం స్నో నిండిపోయింది అనమాట. I think night అంతా పడితే మళ్ళీ మార్నింగ్ లేచి మా హస్బెండ్ క్లీన్ చేసుకొని వర్క్ వెళ్ళాలి. ఇష్టపడి ఇక్కడ ఉండాలనుకుంటే ఇలాంటి కష్టాలు తప్పవు కదా. So it's a typical snow day in our daily routine అండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share and subscribe to our channel and keep watching until next one.